అయితే ఈ నరకం అనే పాయింట్ ఎంత ఫియర్ని క్రియేట్ చేస్తుందంటే లోపల మిమ్మల్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురి చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్రిస్టియన్ అతను ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక మంచి హిందూ ఫ్రెండ్ ఉన్నాడు. ఆ హిందూ ఫ్రెండ్ ఈ అబ్బాయికి అన్నీ షేర్ చేసుకుంటున్నాడు అనుకోండి, వాడి దగ్గర ఉన్న బైక్ కానీ ల్యాప్టాప్ కానీ ఎవ్రీథింగ్. ఈ క్రిస్టియన్ అతను కొంచెం బీదతను, ఈ హిందూ అబ్బాయి చాలా రిచ్, Right?
Set in a virtual world. On the real.
వీడికి ఎన్ని చెప్పినా వాడు మతం మారడు. ఎందుకు? వాడికి హ్యాపీగా ఉంది లైఫ్, వాడికి అన్నీ ఇచ్చాడు. ఎందుకు? వాడు దేవుడు ఎందుకు ఇచ్చాడు అన్నీ అంటే వాడు ఎంత ఇస్తే అంత తెచ్చుకున్నాడు. ఆ ఫస్ట్ మనం చెప్పుకున్న స్టోరీ మోరల్ అకార్డింగ్గా వాడు ఎంతో ఇచ్చుకున్నాడు, సో దానికి తగ్గట్టుగా వాడు అవన్నీ పొందాడు. వీడికి ఇప్పుడు భయం అనమాట. ఏంటి వీడి బిలీఫ్ సిస్టమ్ ఏంది? నేను స్వర్గానికి వెళ్తాను, ఎందుకంటే నేను నీళ్ళలో మునిగాను కదా, వాడేమో నీళ్ళలో మునగ.